Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు మనకు శనివారం పౌర్ణమి కూడా కలిసి వస్తుందండి. పౌర్ణమి అంటే నిన్న శుక్రవారం నుంచి శనివారం మధ్యాహ్నం వరకు మనకు పౌర్ణమి తిథి అనేది ఉంది. కాబట్టి ఈరోజు కూడా ఎలాంటి పరిహారాలైనా, పూజలైనా, మంత్రాలైనా, మనం ఏదైనా కోరిక నెరవేరాలని చెప్పి ఏదైనా పనులైనా కూడా తప్పకుండా చేసుకోవచ్చు. కాబట్టి అందులో ఈరోజు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంటేనే శుక్రస్థానాన్ని చూపించే ఒక నంబర్గా మనం కనుగొన్నాం కదండి. ఈ ఇరవై నాలుగు మనకు స్టార్టింగ్ ఇరవై నాలుగు డే సమయ డేట్ వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు రెండు సార్లు ఇరవై నాలుగు వస్తుంది. ఇరవై నాలుగు అనేది కూడితే మనకు ఆరు వస్తుంది. కాబట్టి ఆరు అనేది శుక్ర శుక్రస్థానం. ఇరవై నాలుగుని బట్టి మనం ఎన్నో మనకు ప్రార్థనలు నెరవేర్చే ఒక నెంబర్గా చాలాసార్లు చెప్పుకొని ఉండామండి. ఇరవై నాలుగుని మనం ఈ ఈరోజు ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు కానీ ఉపయోగించుకున్నట్లయితే మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఈ ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు పని చేయాలి అంటే ఎలాంటి పూజలు, వ్రతాలు అలాంటివి ఏమీ లేదండి. చాలా సులభమైన పద్ధతిలో మీ కోరికలను తీర్చుకునే ఒక పద్ధతి అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఇరవై నాలుగు అనేది మనకు శుక్రస్థానాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసినట్లయితే తప్పకుండా మీ ప్రార్థనలో నూటికి నూరు శాతం నెరవేరుతాయండి. ఇంతకుముందు కూడా ట్వంటీ ఫోర్ అనే ఒక లక్కీ నెంబర్ ద్వారా మనం ఒక చేతిలో రాసుకుంటే జరుగుతుంది అని దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కూడా అవునక్క మాకు జరిగింది అని చెప్పుకోవడానికి చాలా వరకు అప్పట్లో కామెంట్స్ పెట్టారనమాట. అలాంటి ఇరవై నాలుగు అనే రోజు ఈ రోజు కూడా మనకు కలిసి వచ్చింది. కాబట్టి ఈరోజు తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయండి. చాలా సులభమైన పద్ధతులు సులభమైన పద్ధతిలో అందరూ చేసుకోదగ్గ ఒక పరిహారం అన్నమాట. ఇప్పుడు చెప్పబోయే పనికి మనకు ఒక పేపరు పెన్ను కావాలండి. ఈ పేపరు పెన్నులో ఫస్ట్ మన ఇష్టదైవమైన బాబాగారు కానివ్వండి, అలాగే వారాహి అమ్మ, లేకపోతే మీ కులదైవం, అట్లాగా మీ పేరు అనేది రాసుకొని తర్వాత మీ ప్రార్థన ఏదైతే ఉందో, ఏ ప్రార్థన అయితే ఉందో ఆ ప్రార్థనని ఇరవై ఒక్కసార్లు అనేది రాసుకోండి. అంటే సపోజ్ మీ పిల్లలకి మంచిగా నీట్లో మంచిగా ర్యాంక్ రావాలి, మంచిగా సీట్ రావాలి మంచి కాలేజీలను, లేకపోతే మీ పిల్లలు రాసే ఇంజనీరింగ్ సీటుకో, లేకపోతే ఇప్పుడు వచ్చే tenth board exams, tenth, inter, degree ఇట్లాగా ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ రావాలనో, మంచి జాబ్ రావాలనో, లేకపోతే మా వ్యాపారం బాగా అభివృద్ధి కావాలనో, మాకు మా బిడ్డకి మంచిగా పెళ్ళి అనేది సెట్ అవ్వాలి, మాకున్న అప్పులు తీరిపోవాలి, మేము సొంత ఇల్లు కల అనేది మాకు నెరవేరాలి, మాకు ఆర్థికంగా మేము బాగా మెరుగుపరచాలి, మా భార్యాభర్తలు విడిపోయి ఉన్న వాళ్ళైతే మా భార్యాభర్తలు కలవాలి, ఏదైనా సరే your wish, మీ కోరిక అనేది తప్పకుండా ట్వంటీ ఫోర్ టైమ్స్ అనేది రాయండి. లెక్క అనేది చాలా ముఖ్యం అండి. కాబట్టి ఎన్నికలో మాత్రం కరెక్ట్గా ఉండేటట్టుగా ట్వంటీ ఫోర్ టైమ్స్ అనేది రాసి తర్వాత మీరు ఇరవై నాలుగు అనే ఒక మాటను కూడా ట్వంటీ ఫోర్ టైమ్స్ అనేది రాయండి అనమాట. వీలైతే ఇంకా విశేషంగా మీరు రాసేటప్పుడు అంటే ఆరు గంటల పైన అనేది రాయండి. మనకు చంద్రుడు వచ్చినప్పుడు ఆ చంద్రుడి కిరణాలు పడేటట్టుగా రాయండి. అంటే మూడున్నరకి మనకు పౌర్ణమి అయిపోతున్నా కానివ్వండి, ఆ చంద్రుడు ప్రకాశవంతమైన ఫుల్ మూన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రకాశంలో మీరు కూర్చొని, అంటే ఆ వెలుగులో మీరు కూర్చొని చక్కగా వీలైతే అక్కడ రాయండి. మీ బాల్కనీలో కానివ్వండి, మిద్ది మీద కానివ్వండి, మీ వరండాలో చంద్ర భగవానుడు తెలుస్తున్నాడు అన్న ఆ ఆ వెలుతుర్లు అనేది వీలైనంత వరకు రాయండి. లేదు మాకు కుదరదు, మాకు ఎక్కడ కనిపించదు అన్న పక్షంలో చక్కగా ఇంట్లో కూర్చొని అయినా రాయండి అనమాట. రాసిన తర్వాత ఈ పేపర్ని మీరు ఎక్కడైనా సరే ఎత్తైన ప్లేస్లో, ఎవరికి అందకుండా ఎత్తైన ప్లేస్లో, మీ ఇంట్లో వచ్చి ఉంటుంది కదండి స్లాబ్, అట్లాంటి దగ్గర, లేకపోతే ఎక్కడో ఒకటి బీరువాలో హైట్గా ఉండే ప్లేస్లోనో ఎక్కడ ఎవరు తాకకుండా ఇంకా అది పెట్టిన పేది మీరు మర్చిపోయారనమాట. అలాంటి ప్లేస్లో అనేది పెట్టేసేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ కోరిక అనేది అతి త్వరలో మించిపోయిన ఒక వారంలో కూడా మీ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. అంటే ఇట్లాంటి ఎగ్జామ్స్ అవి అవి వచ్చి మనకు రిజల్ట్ రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా. ఇంకేదైనా సరే మీరు కావాల్సిన అప్పు తీరాలి, ఇలాంటివి అయితే మాత్రం తప్పకుండా అతి త్వరలో కూడా మీకు నెరవేరిపోతాయన్నమాట. ఈ విధంగా చేసి చూడండి. Twenty four time twenty four times అనేది రాసి ఆ పేపర్ని వచ్చి నెర మీ కోరిక అనేది తీరిపోయిన తర్వాత ఏదైనా ఒక పారే నీళ్ళలో వదిలేయండి, ఏదైనా దైవ వృక్షం చెట్టు మొదట్లో అనేది పెట్టేయండి. ఎక్కడా మీరు వెళ్ళలేకపోతే మీ ఇంట్లో ఏదైనా కుండీ పెట్టుకుంటే ఆ కుండీలో పెట్టేసేయండి. లేదు అంటే కాల్చి బూడిద చేసి ఊ ఊదేసేయండి అనమాట. గాల్లో ఊదేసేయండి, ఎలాగైనా చేసేయండి. అది మీ కోరిక తీరిన తర్వాత, అది మీ పిల్లల ఎగ్జామ్స్ అనుకోండి, ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చిన తర్వాత మీ కోరిక తీరిన తర్వాత కూడా అలా చేసేసేయచ్చు అనమాట. తప్పకుండా మీది చాలా ఖర్చు అయిన పనేం కాదండి. మనం ఒక రెండు నిమిషాలు కేటాయించినట్లయితే మనకు కోరికలు తీర్చుకునే ఒక మార్గం అనేది ఈరోజు మనకు కలుగుతుంది. అంతేకాకుండా మీ చేతి పైన కూడా ఈరోజు ఇరవై నాలుగు మీ శుక్రస్థానం బొటన్ వేలు కింద, ఎడమ చేతిలో బొటన్ వేలు కింద ట్వంటీ ఫోర్ అనే ఒక నంబర్ని అనేది కూడా వేసి పెట్టుకోండి. తప్పకుండా మీకు అంతా శుభమే జరుగుతుంది. మీ పిల్లలు కూడా ఎగ్జామ్కి వెళ్ళే టైంలో కూడా ట్వంటీ ఫోర్ అనేది వాళ్ళ ఎడమ చేతి బ్రొటన్ వేలు కింద రాసి పెట్టండి. తప్పకుండా అది శుక్రస్థానం కాబట్టి అంతా శుభమే జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.